మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. పార్టీకి అన్ని తానే నడిపించిన రథసారథి, పంతులు గుంపులుగా వచ్చిన సింహం సింగిల్ గా గెలిచిన ఎమ్మెల్యే, పహిల్వాన్లను ఢీకొట్టి గెలిచిన మరో ఎమ్మెల్యే అంటూ ఆ కొత్త నాయకుడు తనలో ఉన్న వాక్చాతుర్యం ఇదంటూ తెలియజెప్పే స్పీచ్ను అందించగా, నా అల్లుడు మహేష్ బాబు గంగం స్టార్, నా కొడుకులు బంగారం అంటూ మంత్రి మల్లన్న ఊగిపోతూ తన స్పీచ్ను అందించగా, గతనాటి ఎంపీ నేటి సీఎం చేశారు అన్న మర్రి వాటి ప్రశ్నల మధ్య 38 మంది ఎమ్మెల్యేలు, 27 మంది ఎమ్మెల్సీలు, ఆపద వస్తే బస్సు వేసుకుని వచ్చి మీ ముందు వాలిపోతామన్న భరోసా గులాబీ సైన్యానికి రథసారథి కేటీఆర్ అందించగా, ఈసారి టార్గెట్ మిస్ అయ్యేది లేదు, వెనక్కి తగ్గేది లేదంటూ సాగింది మల్లారెడ్డి విజయోత్సవ సభ.
38 మంది ఎమ్మెల్యేలం, 27 మంది ఎమ్మెల్సీలం బస్ వేసుకొని వస్తాం. ఎవ్వలకు అన్యాయమైనా ఎవ్వలకు ఇబ్బంది అయినా మీ కండగా నిలబడే బాధ్యత మాది.
మాజీ మంత్రి ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి తన విజయంపై విజయోత్సవ సభలతో కథం తొక్కుతుండగా, ఇక తెరపైకి తన కుమారుణ్ణి తీసుకొచ్చి ఈ రోజు కేటీఆర్ ముందు స్పీచ్ టెస్ట్ చేయించినంత పనిచేశారు. ప్రస్తుతం మేడ్చల్ విజయోత్సవ సభలలో మల్లారెడ్డి కథం తొక్కుతుండగా ఇప్పటికే పలువురు మాజీ మంత్రులు కార్యక్రమాలకు హాజరు కాగా, ఈ రోజు జరిగిన సమావేశానికి గులాబీ పార్టీ రథసారథి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ పాల్గొన్నారు. మేడ్చల్ నియోజకవర్గ ప్రాంత గులాబీ శ్రేణులతో పాటు ముఖ్య నేతలంతా కార్యక్రమానికి హాజరు కాగా, నేటి సమావేశం ప్రారంభం కాగానే పలువురు నేతల స్పీచ్ అనంతరం మొదటి వరుసలో భద్రారెడ్డికి అవకాశం కల్పించారు. ఇక తన స్పీచ్ను మొదలుపెట్టిన భద్రారెడ్డి ముందుగా ఆసీనులైన అధినేతలను ఆకాశానికి ఎత్తేసే ప్రశంసలతో మొదలెట్టి 60 రోజుల కాంగ్రెస్ పాలనపై ఫైర్ అయ్యారు. మేడ్చల్ ముద్దుబిడ్డ సింహం మల్లారెడ్డిగా ప్రశంసించడంతో పాటు బావ మర్రి రాజశేఖర రెడ్డి పహిల్వాన్లను ఢీకొట్టి గెలిచారంటూ పొగడ్తలతో ముంచెత్తి, ఇక గతనాటి ఎంపీ రేవంత్ రెడ్డి ఏం చేశారన్న ప్రశ్నల మధ్య ఒక్కసారి కూడా సమావేశం పెట్టలేని నాయకుడు రేవంత్ రెడ్డి అంటూ మండిపడ్డారు.
మేడ్చల్ ముద్దుబిడ్డ, మన మేడ్చల్ ఎమ్మెల్యే మా నాన్నగారు మల్లారెడ్డి గారికి ఇంకో యూత్ ఐకాన్. అదేవిధంగా పెద్ద పెద్ద పైల్వాళ్ళని మట్టి కలిపిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారికి.
అనంతరం మైక్ అందుకున్న మర్రి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శన అస్త్రాలను సంధించడంతో పాటు అభివృద్ధి జరగాలంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ ద్వారా మాత్రమే అంటూ తెలియజేశారు.
ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఇక్కడ మీకు ప్రతి ఒక్క సదుపాయం కల్పిస్తా అని చెప్పి మన ఓట్లు వేయించుకొని మళ్ళా మన దిక్కు ముఖమన్నా తిరిగి చూసిండా మనది ఓట్లు వేసుకున్నాక. ముఖ్య
ఇక తన స్పీచ్ తో ఊగిపోయిన మల్లారెడ్డి మల్లన్న అంటే చరిత్ర అంటూ మొదలుపెట్టి మేడ్చల్ అంటే మల్లారెడ్డి, మల్లారెడ్డి అంటే మేడ్చల్ అంటూ తెలియజేయడంతో పాటు నాలాంటి వారు ఎక్కడ వెతికినా దొరకరంటూ తెలియజేస్తూనే నియోజకవర్గంలో చరిత్ర సృష్టించి ప్రతి గ్రామంలో సొంత నిధులతో అభివృద్ధి చేసిన ఘనత తనదంటూ వివరించారు.
అంతా ఈ తర్వాత మీరే మీరే మీరే. నాకు భద్రా కొడుకు కాదు, మీరే నా కొడుకు.
ప్రీతి నా కోడలు కాదు, మీరే నా కోడళ్ళు, మీరే నా బిడ్డలు, మీకోసమే సేవ చేస్తా నేను.
ఇక చివరగా సన్మానాల అనంతరం మైక్ అందుకున్న కేటీఆర్ మల్లన్న మాటే తన మాట అని, ఏ సమయంలో ఆపద వచ్చినా తాము రావడానికి బస్సు పట్టుకుని సిద్ధంగా ఉన్నామని, గులాబీ కండవా మెడలో వేసుకున్న వారి ధైర్యం వేరే అంటూ కార్యకర్తల్లో ఉత్తేజాన్ని నింపే స్పీచ్ను అందించారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేశారని, దొంగల్లా ముసులు వేసుకుని లంక బిందెల కోసం వచ్చినట్లుగా వారి మాటల శైలి ఉందని, అన్ని 420 వాగ్దానాలు చేశారంటూ మండిపడ్డారు. ఈసారి ఎంపీతో పాటు ప్రతి ఎన్నికల్లో గులాబీ కండువా వేసిన అభ్యర్థుల్ని గెలిపించాలని, ఇది మన బాధ్యత అని, ప్రతి కార్యకర్తకు తోడుగా తాము ఉన్నామంటూ కేటీఆర్ భరోసానందించారు.
కేసీఆర్ ను, బీఆర్ఎస్ ను 100 మీటర్ల లోపల బొంద పెడతా, పాతి పెడతా అని మాట్లాడుతున్నాడు. ఆయన తిప్పి తిప్పి కొడితే 3 ఫీట్లు లేడు, ఆయన అనట 100 మీటర్ల లోపల మనల్ని పాతి పెడతారంట. దయచేసి నేను మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే, ఇట్లాంటి వాళ్ళని మస్తుగా చూసినాం ఇదివరకు.
ప్రత్యేకంగా నేటి సమావేశం భద్రారెడ్డి కోసమే అన్నట్లుగా తెలుస్తుండగా కేటీఆర్ ముందు మంచి మార్కులు సాధించడానికి భద్రారెడ్డి బాగానే కష్టపడగా తండ్రి బావలను ఆకాశానికి ఎత్తేలా పొగడతలతో మొదలెట్టి కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై ఒక రేంజ్ లో మండిపడగా మరి ఆయన ప్రసంగానికి కేటీఆర్ ఎన్ని మార్కులు వేస్తారు? పిట్ట కొంచెం కూతగనమంటూ సపోర్ట్ ఇస్తారా, లేక మరోమారు బెటర్ లక్ అంటూ పక్కన పెడతారా అన్నది వేచి చూడాలి. పదవి లేని వారికి 9 ఏళ్లు, పదవిలో ఉండి పదవికి దూరమైన వారికి 3 ఏళ్లు. కండ్లు కాయలు కాసేలా ఎదురు చూసిన ఆశావాహుల ఆశలు ఇక ముగిసిపోయినట్టేనా? ఎన్నికలంటే విలీనమంటారు, విలీనమంటే పొడిగింపుతో సరిపెట్టారు. మరి రెండిట్లో ఏది సాధ్యం కాదా? నేతలను ఊరించి వెళ్లిన ఎన్నికల కోడ్ ఇక మరలా రావడం గగనమేనా? కోర్టుకెక్కిన కేసు ఇక కనుమరుగైపోయినట్టేనా? రిజర్వేషన్లు తీసి 4 ఏళ్లు గడిచిపోగా రోజులు గడుస్తున్నా కొద్దీ బోర్డు మెంబర్లు కావాలనుకున్న నేతల ఆశలు అడియాసలుగానే మిగిలిపోనున్నాయా? 5 ఏళ్లకు ఒకమారు ఆశ పుట్టించే ఎన్నికలు 4 ఏళ్లు పూర్తవుతున్నా పత్తా లేకుండా పోవడానికి కారణం ఏమిటి? మొదట్లో ఎన్నికలు కావాలంటూ పరుగులు తీసిన నేతలు ఇప్పుడు ఆశలు చంపుకొని ఉండిపోవడానికి అసలు కారణం ఏమిటి? ఫిబ్రవరి మాసం నేతలకు కలిసి రాకుండా పోయిందా? ఇక ఎన్నికలు వచ్చే అవకాశం లేదా? రావాలంటే మార్గాలున్నాయా? విలీనంతో వైపు మొగ్గు చూపుతారా? అసలు ఏం జరుగుతుంది? అసలు కంటోన్మెంట్కు ఏమైంది? Watch focus. Cantonment నేతల పరిస్థితి ఇప్పుడు ఎటూ తేల్చుకోలేని స్థితిలో పడిపోయారు. ఇన్నాళ్లు కష్టపడ్డ ఆశావాహులతో మొదలుకొని మాజీ మెంబర్ల వరకు, వివిధ పార్టీల నాయకులతో మొదలుకొని ఇండిపెండెంట్ లీడర్ల వరకు గత 3 ఏళ్ల క్రితం వరకు ఇక ఎన్నికలు రాబోతున్నాయంటూ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ పరుగులు పెట్టగా ఇప్పుడు ఎత్తులు లేవు పరుగులు లేవన్నట్లుగా వారి పరిస్థితి మారింది. గత ఏడాది ఫిబ్రవరి సమయంలో ప్రాణం పోతుంది అనుకున్న సమయంలో ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో వారిలో కాస్త ఊపిరిపోయగా పట్టుమని 10 రోజులుగా కూడా కాకముందే మళ్లీ పరిస్థితి మొదటికొచ్చింది. 2020 ఫిబ్రవరి మాసంలో బోర్డు సభ్యుల పదవీకాలం ముగియగా మరో ఏడాది పొడిగింపుతో 2021 వరకు నెట్టుకొచ్చారు. ఏడాది కాలంలో రాజకీయంలో పెనుమార్పులు చేసుకోగా ఉపాధ్యక్ష కుర్చీ కోసం నేతల మధ్య పోరు సైతం సాగింది. రామకృష్ణ తీసుకున్న యూటర్న్ కాస్త ఆయన భవిష్యత్తునే మార్చేగా కావాలనుకున్న పదవిని అందుకుని బోర్డుపై ఉపాధ్యక్షుడిని అన్న పేరును జక్కుల మహేష్ రెడ్డి బదిలం చేసుకున్నారు. ఇక బోర్డు మాజీ సభ్యులతో పాటు మిగతా వారందరి ఆశలు మరలా ఎన్నికలు వస్తాయంటూ ఆలోచనతో వార్డులో తమ పేరును బదిలం చేసుకోవడానికి శ్రమను మించిన పనులు చేస్తూ ప్రజల్లో ఉన్నారు. పండుగలతో మొదలుకొని సమస్యల వరకు అన్నింటా వారే నిలిచి తమ గుర్తింపును బదిలం చేసుకోగా వారు దూసుకుపోతుంటే మేమేమైనా తక్కువ అంటూ ఆశావాహులు సైతం పోటీపడ్డారు.
గత ఏడాది వరకు ఎన్నికలు పెట్టకపోతే ఊరుకునేది లేదంటూ గులాబీ బోర్డు మాజీ సభ్యులు టీం గగ్గోలు పెట్టగా హైకోర్టులో కేసు వేసి మరీ తిప్పలు పెట్టారు. మొదట ఇక రిజల్ట్కు తమకు పాజిటివ్ వస్తుందని భావించిన కాలక్రమేణా నోటిఫికేషన్ రావడం, వెను వెంటనే పలుమార్లు పార్లమెంట్లో ప్రశ్నలు విలీనం వైపు అడుగులు పడుతున్నాయన్న సమాధానం రావడంతో ఇక ఏదో ఒకటి జరిగిపోతుంది అంటూ అంతా భావించారు. కానీ ఇప్పుడు ఆ రెండిటికి చరమగీతం పాడినట్లుగా ఏడాది పొడిగింపు రావడంతో అందరూ అవాక్కైన పరిస్థితి కాగా, గతంలో అంటే మా ప్రభుత్వం అని పరుగులు తీసి వారి సలహాతో ఏదో ఒకటి చేసేవారు. ఇప్పుడు ప్రభుత్వమే లేకపోవడంతో ఇప్పుడు ఎటూ పాలుపోని పరిస్థితుల్లో గులాబీ నేతలు ఉన్నట్లుగా తెలుస్తుండగా, పరుగులు తీసి పాలు తాగడం కన్నా నిల్చుని నీళ్లు తాగడం మిన్న ఆలోచనతో వారి పర్సనల్ పనుల్లో వారు నిమగ్నమయ్యారు. దానికి తోడు ఎంపీ ఎన్నికలు అయ్యే వరకు బోర్డు ఎన్నికలపై నోరు తెరిచే పరిస్థితి లేకపోవడంతో ఇక మౌనంగానే చూస్తూ ఉండిపోయారు నేతలు. 6 నెలల తర్వాతే ఏ ముచ్చటైనా అన్న భావనతో కొందరు నేతలుండగా, ఆలోపు విలీనం విషయంలో స్పష్టత వస్తుందన్న భావనతో సైతం కొంతమంది నేతలుండడం విశేషం. ప్రస్తుతం నామినేటెడ్ పదవి పొడిగింపుతో కేవలం రామకృష్ణ మినహా అన్ని పార్టీల నేతలోనూ ఎన్నికలు లేవన్న బాధ స్పష్టంగానే ఉండగా, కొందరు అనుభవజ్ఞ నేతలు మాత్రం కోర్టుకెళితే తప్పక రిజల్ట్ మరలా ఉంటుందని భావిస్తున్నా, ఆ కోర్టు కనుచూపు పరిధిలోనే ఉన్నా వ్యయం మాత్రం లక్షల్లో అన్నట్లుగా వినికిడి కాగా, మరి అంతటి పెట్టుబడి మాకు అవసరమా అని కొందరు అనుకుంటే, కలిసి పోరాడితే వస్తుంది విజయమని కొందరు అనుకుంటుండగా, లేనిపోని సలహాలు వద్దంటూ పలువురు నేతలు ఉండడం విశేషం. ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఇప్పుడు భారీ ఫ్లెక్సీలలో ఆ నేతే కనిపిస్తున్నారు. ఏ ప్రధాన కూడలి చూసినా భారీ బ్యానర్లతో నేనొస్తున్నా అంటూ ఆ నేత చెప్పకనే చెప్పుకొస్తున్నాడు. 7 నియోజకవర్గాల్లో ఆ నేత చిత్రం ఇప్పుడు ప్రతిబింబిస్తుంది. హస్తినాలో ఆ నేత చక్రం తిప్పే పనిలో ఉండగా అక్కడ ఏం జరిగిందో ఏమో కానీ ఇక్కడ ఆయన అనుచరవర్గం మాత్రం స్పీడ్ పెంచేశారు. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అంటూ భారీ బ్యానర్లతో అదరగొడుతుంటే ఇంతటి ఖర్చుతో కూడిన అడ్వర్టైజ్లు ఏర్పాటు చేయడం వెనుక ఉన్న కథ ఏంటి అంటూ బీజేపీ ఆశావాహుల్లో గుబులు రేపుతుంది. ఏంటి ఈ బ్యానర్ల కథ అనుకుంటున్నారా? Watch focus. Cantonment రాజకీయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఆయన ఇప్పుడు పార్లమెంటు రాజకీయంపై కన్నేశారు. 3 ఏళ్లకు పైగా నామినేటెడ్ మెంబర్గా కంటోన్మెంట్లో వెలుగు వెలగడంతో పాటు బీజేపీ పార్టీకి కొత్త కలం తెచ్చిన ఆ నేత ఇప్పుడు ఆయన స్పీడ్ చూస్తే ఏంటి ఇది నిజమేనా అన్నట్టుగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని ఏ నియోజకవర్గానికి వెళ్లినా భారీ ఫ్లెక్సీలు మరోమారు మోదీ సర్కార్ అంటూ తెలియజెప్పే విధంగా వెలిశాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు బండి సంజయ్, ఎంపీ లక్ష్మణ్ వీరి ముగ్గురితో పాటు మోదీ చిత్రం కామనే కాగా మరో చిత్రం కూడా ఈ బ్యానర్లకు కర్త కర్మ క్రియ అన్నట్టుగా మారింది. ఆయనే Malkajgiri parliament cantonment board nominated member Ramakrishna. ప్రస్తుతం ఢిల్లీ పెద్దల వద్ద తన అభ్యర్థనను అందించడంతో తనకు అవకాశం కల్పించాలంటూ ప్రయత్నాలు చేస్తున్న రామకృష్ణ అక్కడ ఏమి హామీ వచ్చిందో ఏమో కానీ ఉదయం లేవగానే భారీ బ్యానర్లు మాత్రం 7 నియోజకవర్గాల్లో తలుకుమన్నాయి. భారీ ఫ్లెక్సీలు 7 నియోజకవర్గాల్లో ఏర్పాటు చేయడంతో పాటు నేను బరిలో ఉంటున్నా అన్నట్లుగా రామకృష్ణ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినట్లు తెలుస్తుండగా, ఆయన ఢిల్లీ పర్యటనలో ఉంటే ఆయన టీం మాత్రం ఇక్కడ ఫ్లెక్సీలతో నింపేశారు. ఇలా ప్రధాన అడ్వర్టైజ్ బోర్డుల్లో ఆయన చిత్రమే కనిపిస్తుందా? ప్రధాని మోదీకి బలాన్ని అందిస్తూ బీజేపీ వెంట నిలవండి అన్న స్లోగన్తో ఈ ఫ్లెక్స్లను దారి పొడవునా రామకృష్ణ టీం సభ్యులు ఏర్పాటు చేయడం విశేషం. ప్రస్తుతం నేరుగా పర్యటనలు చేయడం కన్నా ముందుగా ప్రజానీకంతో తాము ఎవరో తెలియజెప్పడానికి బ్యానర్ల రూపంలో నేతలు కష్టపడుతుండగా, రాష్ట్ర నాయకులకైతే కోట్లతోనూ కామెంట్లతోనూ రోజు టీవీ స్క్రీన్ మీద కనిపించడంతో వారికి వాటితో అవసరం అంతగా లేకపోగా కొత్త ఉత్సాహంతో ఆశపడుతున్న రామకృష్ణ మాత్రం తన గుర్తింపు కోసం ఇలా ఆలోచన చేయడం విశేషం. విజయవంతంగా క్రికెట్ టోర్నీ నిర్వహించి యువత చెంత మంచి పేరును Pallavi group chairman BJP Malkajgiri MP seat ఆశావహ నేత మల్క కొమరయ్య దక్కించుకున్నారు. ఇచ్చిన మాట ప్రకారం play for Malkajgiri cricket tourney నిర్వహించడంతో మల్క కొమరయ్య సారథ్యంలో నిర్వహించిన ఈ పోటీలకు 40 జట్లు పోటీ పడ్డాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని యువత క్రికెట్పై ఆసక్తి చూపుతూ ఈ పోటీలో పాల్గొనగా హోరాహోరగా జరిగిన మ్యాచ్లో ఫైనల్కు షాబాజ్ టీం, భూషణ్ టీంలు చేరుకోగా చివరికి షాపూర్ షాబాజ్ టీం విజయకేతనం ఎగరవేసింది. ట్రోఫీతో పాటు 50,000 రూపాయల నగదు పురస్కారాన్ని చేయగా రన్నరప్ కు ట్రోఫీతో పాటు 20,000 రూపాయల నగదును అందించారు. ఖేలో ఇండియాలో భాగంగా ప్రధాని మోదీ ఇచ్చిన పిలుపు మేరకు ఇలాంటి హామీలు భవిష్యత్తులో మరిన్ని నిర్వహించినట్లు మల్క కొమరయ్య తెలపగా కార్యక్రమంలో పల్లవి ఫౌండేషన్ తరపున ప్రతీక్, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విక్రమ్, బీజేవైఎం మేడ్చల్ రూరల్ జిల్లా కార్యదర్శి Atish Babu, Dundigal BJP social media convener Srinivas యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డు కాకగూడ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురు దత్తాత్రేయ స్వామి దేవాలయంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచలోహ విగ్రహాలకు విశేష పూజలు నిర్వహించారు. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం నుండి తీసుకొచ్చిన పంచలోహ విగ్రహాలకు ఉత్తరాయణ పుణ్యకాల పుష్యమాసం షష్ఠి సిరిని పురస్కరించుకుని స్వామివారి కళ్యాణ మహోత్సవం వేద పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కుజదోషం, కాలసర్పదోషం, వివాహ దోషం పరిహారం కోసం స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కాకగూడ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొదటిసారి దేవాలయంలో పూజలు నిర్వహించడం జరిగిందన్నారు వేద పండితులు హేమంత్ శర్మ. కాకగూడ ప్రాంతం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామస్మరణతో మారుమోగింది. హేమంత్ శర్మ సారథ్యంలో నాగహారతి, కుంభహారతి, నక్షత్రహారతితో పాటు దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. కంటోన్మెంట్ 3వ వార్డులో పవర్ బోర్ పనులు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ శుక్రవారం ప్రారంభించారు. మడ్ఫోర్ట్లో కొన్ని రోజులుగా నీటి సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఎమ్మెల్యే నిధులతో బోరు వేయటం జరిగిందని అనితా ప్రభాకర్ తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పటేల్, మధు, ఆశిష్, బాబీ తదితరులు పాల్గొన్నారు.
నిత్యం తమ ప్రాంత సమస్యల్లో తోడుగా ఉంటూ సమస్య పుట్టుకరాగా వెనువెంటనే పరిష్కరించి ఇన్నాళ్లు తోడుగా ఉన్న దఫేదర్ బదిలీపై వెళ్తుండటంతో తమకు వెంట నిలిచిన శానిటరీ సూపర్వైజర్ను బోర్డు మాజీ సభ్యురాలు నళిని వెంకట్రావు ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ 4వ వార్డులో దఫేదర్గా విధులు నిర్వర్తిస్తున్న రాజేష్ ప్రస్తుతం మరో వార్డుకు బదిలీ అయ్యారు. దీంతో ఉన్నత సేవలు అందిస్తున్న దఫేదర్ను అభినందిస్తూ సన్మానం నిర్వహించారు. వార్డు సమస్యల్లో వెనువెంటనే పరిష్కరిస్తూ ముందుకు సాగినందుకు గాను రాజేష్ ను బీఆర్ఎస్ నేతలు శాలువతో కప్పి సన్మానించారు. సన్మాన కార్యక్రమంలో వార్డు బీఆర్ఎస్ ఉపాధ్యక్షుడు పనాస శ్రీకాంత్, నగేష్, నగేంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రోటోకాల్ పబ్లిక్ రిలేషన్లో ప్రభుత్వ సలహాదారుడుగా నూతనంగా అపాయింట్మెంట్ అయిన వేణుగోపాలరావును కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతలు సన్మానించారు. టీపీసీసీ సెక్రటరీ యాదగిరి, కంటోన్మెంట్ నియోజకవర్గ మాజీ మైనార్టీ చైర్మన్ సయ్యద్ సిరాజ్, షకీబ్ షరీఫ్తో పాటు పలువురు వేణుగోపాలరావును మర్యాదపూర్వకంగా కలిశారు. దండుగుల యాదగిరితో కలిసి సిరాజ్తో పాటు పలువురు శుభాకాంక్షలు తెలపడంతో శాలువా కప్పి సన్మానించారు. ఈ రోజు వేణుగోపాలరావు పదవి బాధ్యతలు అందుకోగా ఆయన ఛాంబర్లో కలిసి పూల బొకేను అందించి సన్మానించారు కంటోన్మెంట్ నేతలు.
మోండా డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగటం జరుగుతోందని డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అన్నారు. డివిజన్ ప్రజలు స్వచ్ఛతపై అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. మోండా మార్కెట్లో మట్టి కుండల వ్యాపారుల వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన పబ్లిక్ టాయిలెట్స్ ను కార్పొరేటర్ కొంతం దీపిక ప్రారంభించారు. బహిరంగ మూత్ర విసర్జన నిర్మూలించాలనే ప్రధాన ఉద్దేశంతో స్థానికంగా టాయిలెట్స్ నిర్మాణాలు చేపట్టి మోండా మార్కెట్ వ్యాపారులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. కార్యక్రమంలో నాన్ వెజ్ దుకాణాల అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. బీజేపీ డివిజన్ అధ్యక్షుడు అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శి సర్వేష్, సీనియర్ నాయకుడు రామకృష్ణ, దయారాం, సురేష్, మనోజ్, సత్యం, రాజు, వినయ్, ప్రశాంత్, హరి, నర్సింగ్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం జీహెచ్ఎంసీ నార్త్ జోన్ జోనల్ కార్యాలయంలో అధికారులతో కార్పొరేటర్ దీపిక సమావేశమయ్యారు. మోండా డివిజన్ అభివృద్ధితో పాటు పలు అంశాలపై జోనల్ కమిషనర్తో కొంతం దీపిక నరేష్ చర్చించారు.
मीट वेंडर्स एसोसिएशन మీకు అందరు కూడా एक ही विनती है, हाँ, आप सपोर्ट करके थोड़ा एनवायरनमेंट नीट लगाने के लिए आप भी आपका साथ चाहिए।
सबसे भयपद।
बिल्कुल कोऑपरेट करेंगे।
डेफिनेटली।
మాజీ ముఖ్యమంత్రి కర్పూరి రాజ్ కుమార్ కు భారతరత్న అవార్డు ఇవ్వటం పట్ల బీసీ సంఘాల నాయకులు సంబరాల్లో మునిగిపోయారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. మారేడుపల్లి నాయి బ్రాహ్మణ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. నాయి బ్రాహ్మణ కులానికి చెందిన కర్పూరి రాజ్ కుమార్ ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతరత్న అవార్డు ఇవ్వటం పట్ల నాయి బ్రాహ్మణ అసోసియేషన్ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. శుక్రవారం జరిగిన పాలాభిషేక కార్యక్రమానికి బీజేపీ ఓబీసీ కార్యవర్గ సభ్యుడు పిట్ల నగేష్ పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోతోందన్నారు. నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు బిఆర్ హనుమాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు హనుమాన్, లక్ష్మీ నర్సయ్య, తిరుమలేష్, శివశంకర్, బాలరాజ్, భాస్కర్, యాదగిరి, చంద్రకాంత్, మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి అయితే బీసీలు ఇట్లా ఉంటారని చెప్పి కూడా కర్పూరి ఠాకూర్ గారు నిరూపించారు. అంటే మనం దీన్ని గ్రహించి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకు గౌరవం తెప్పిస్తూ భారతరత్న ఇచ్చాడు. భారతరత్న ఇవ్వడం అంటే మన నరేంద్ర మోడీ గారికి యొక్క మనము ధన్యవాదాలు.
కంటోన్మెంట్ 2వ వార్డు కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు యూసుఫ్ బేగంకు అభినందనల పర్వం కొనసాగుతోంది. వార్డు అధ్యక్షురాలిగా ఎంపికైన ఆమెను పలువురు అభినందిస్తూ సన్మానాలతో ముంచెత్తుతున్నారు. రెండో వార్డులో గురువారం రాత్రి TPCC general secretary Bollu Kishan, youth Congress general secretary Eicher, Congress party senior నాయకుడు కుషన్జీ కిషోర్లు ఘనంగా సత్కరించారు. పార్టీకి ఎనలేని సేవలందించిన యూసుఫ్ బేగంను వార్డు అధ్యక్షురాలిగా నియమించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో శ్రీనివాస్, సత్యనారాయణ, రేష్మా బేగం, స్వాతి, జాస్మియా బేగం తదితరులు పాల్గొన్నారు. రెండో వార్డులో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘనంగా సత్కరించారు.
आने वाले यानी कि पार्लियामेंट चुनाव में आपका बहुत कुछ योगदान रहता हूँ को आशा व्यक्त करता हूँ, क्योंकि अगले हम असेंबली चुनाव में आप देखे होंगे।
ఆధ్యాత్మిక భావాలు కలిగిన ఆ బీజేపీ నాయకుడు స్వామివారి సేవలో నిమగ్నమవుతున్నారు. మొన్న అయోధ్య రాముల వారి లడ్డూ తయారీతో అందరి దృష్టిని ఆకట్టుకున్న కంటోన్మెంట్ పికెట్కి చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి కర్ణాటక రాష్ట్రం షాపూర్ మండలంలో మల్లికార్జున ముత్యాప్ప ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. వేలాది మందికి అన్నదాన కార్యక్రమాన్ని నాగభూషణ్ రెడ్డి ఆధ్వర్యంలో చేశారు. ఆశ్రమంలో అందిస్తున్న ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకుని తన సొంతగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు నాగభూషణ్ రెడ్డి. అత్యంత మహిమ కలిగిన ఆశ్రమంగా ప్రసిద్ధిగాంచిందని, తాను అనుకున్న కోరికలు తీరుతుండటంతో తన వంతు సాయంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. స్థానికంగా ఆశ్రమంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో నాగభూషణ్ రెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య నగర్లో బోరు మరమ్మతులకొచ్చింది. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి సమస్య తీసుకెళ్లారు. బోర్డు సిబ్బంది సహకారంతో శుక్రవారం బోరు మరమ్మతు పనులు నిర్వహించారు. స్థానికంగా మోటార్ కాలిపోవడంతో బోర్డు అధికారులకు వివరించారు. దీంతో నూతన బోరు మోటార్ బిగించి నీటి సరఫరా చేయడం జరిగిందన్నారు సతీష్ కుమార్ గుప్తా. బోర్డు అధికారులకు కృతజ్ఞతలను సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. North zone Marredpally police station ఎస్హెచ్ఓగా శ్రీనివాసరావును బాధ్యతలు చేపట్టారు. మారేడుపల్లి సీఐగా కొనసాగిన తిమ్మప్ప బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో శ్రీనివాసరావు సీఐగా మారేడుపల్లి పోలీస్ స్టేషన్లో బాధ్యతలు చేపట్టారు. ఫ్రెండ్లీ పోలీసుతో ప్రజలందరికీ చేరువవుతామని సీఐ తెలిపారు.
జార్ఖండ్ రాజకీయం హైదరాబాద్ చేరుకుంది. ప్రస్తుతం కొత్త సీఎంగా చంపాయి సోరెన్ ప్రమాణ స్వీకారం చేయగా ఈ నెల 5న బలపరీక్ష ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు చేయి జారకుండా జేఎంఎం చర్యలు తీసుకుంది. రాష్ట్రంలో ఉంటే నిత్యం వారి కోసం నిఘా పెట్టాల్సిన పరిస్థితి ఉండగా ఇక ఆ టెన్షన్ కు స్వస్తి పలికి ప్రత్యేక విమానంలో తెలంగాణకు తరలించారు. బేగంపేట ఎయిర్పోర్ట్లో జేఎంఎం సంకీర్ణ కూటమికి 48 ఎమ్మెల్యేల బలం ఉండగా మొత్తంగా రాష్ట్రంలో 81 మంది ఎమ్మెల్యే స్థానాలు ఉండడంతో ఇక జేఎంఎంలో టెన్షన్ మొదలైంది. ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చన్న భావనతో ముందస్తుగా వారందరినీ తెలంగాణకు 2 ప్రత్యేక విమానంలో పంపించగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు వారికి బేగంపేట ఎయిర్పోర్టులో ఘనస్వాగతం పలకడంతో పాటు ప్రత్యేక బస్సులో వారందరినీ శామీర్పేటలో లియోని రిసార్ట్కు తరలించారు. బలి పరీక్ష రోజు నాటికి వారిని తిరిగి తీసుకెళ్లనుండగా వారిని ఎవరు కలవకుండా పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.